అందరికీ నమస్కారం. మాట చాలా విలువైనది. నీ చేతి నుంచి అనవసరంగా ఖర్చు పెట్టిన రూపాయి, నువ్వు అనవసరంగా జారిన మాట ఎప్పటికైనా నీకు నష్టాన్ని చేకూరుస్తాయే తప్ప లాభాన్ని ఎప్పుడూ కూడా చేకూర్చవు. అలాంటి మాటను తెలివైన వాడు ఆలోచించి మాట్లాడితే మూర్ఖుడు మాట్లాడిన తరువాత, అవమానాలు ఎదురైన తర్వాత ఆలోచిస్తాడు. ఈ సమాజం మనల్ని గుర్తించాలన్నా, మనకి గౌరవం పెరగాలి అన్నా, మన మాటకు ఒక విలువ ఉండాలి అన్నా ఆచితూచి మాట్లాడాలి. పెళ్ళికెళ్ళి తద్దినం గురించి మాట్లాడడం ఎంత తప్పో, చావు దగ్గర పెళ్లి సంబంధాలు మాట్లాడడం కూడా అంతే తప్పు. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే తెలివైనవాడు. అలాంటి మాటను 8 చోట్ల మనం మౌనం వహించి మాట్లాడుకుంటూ ఉంటే మనకి గౌరవం లభిస్తుంది. ఆ 8 చోట్ల ఏంటి అనేది మనం చూస్తే చాలామందికి అనవసరంగా మాట్లాడే అలవాటు ఉంటుంది. అది ఎంత ఉంటుందంటే, ఎవరైనా ఒక నలుగురు కూర్చొని ఏదైనా సమస్య గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు మధ్యలోకి వెళ్ళి తెలిసి తెలియకపోయినా ఆ విషయం గురించి తానికే అన్నీ తెలిసినట్లు వాదించటం, లేదంటే టాపిక్ని డైవర్ట్ చేసుకుంటూ ఇతని కష్టాల గురించి చెప్పుకోవడం, లేదంటే అక్కడ లేని వాడి గురించి మాట్లాడడం చేస్తూ ఉంటారు. ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళ గురించి ఖచ్చితంగా అక్కడున్న నలుగురు వాడు వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడుకుంటూ ఉంటారు. వేరొక సందర్భంలో వాడు ఉన్న చోట మాట్లాడడానికి కూడా ఇష్టపడరు. ఇది అంతా తెలిసి మళ్ళీ మనం బాధపడాల్సి వస్తుంది. మాట చాలా విలువైనది. మొదటిది, భర్త భార్య దగ్గర మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. ఏ భార్య కూడా తన భర్తను ఒక తెలివి తక్కువ వాడని కానీ, ఒక మూర్ఖుడని కానీ, వితండవాది అని కానీ అనుకోదు. తనకి ఎంత అవసరమో, తను ఏది అనుకుంటుందో భర్త అదే మాట్లాడాలనుకుంటుంది. తనకి అవగాహన లేని విషయాల గురించి కానీ, తనకి ఇంట్రెస్ట్ లేని విషయాల గురించి కానీ, తనకి ఆసక్తి కలగని విషయాల గురించి కానీ భర్త ఎప్పుడైతే మాట్లాడతాడో ఆ భార్య ఆ భర్తని ఒక మూర్ఖుల్లా చూస్తుంది, అతివాగుడిలా భావిస్తుంది. ఈ విషయాన్ని తన పుట్టింటి వాళ్ళు కూడా చెప్తుంది. అమ్మ, మీ అల్లుడు వచ్చి అక్కడ ఏమైనా మాట్లాడితే నువ్వు పెద్ద పట్టించుకోకు, ఏదో ఒకటి వాగుతూనే ఉంటాడు, ఆయన మాటలకి ఎవ్వరు ఇక్కడ విలువ ఇవ్వరు, మీరు కూడా పెద్దగా పట్టించుకోకండి అని చెప్తాడు. ఎప్పుడైనా ఇతను వెళ్ళినప్పుడు అత్తింటి వారు ఆయన అలాగే ట్రీట్ చేస్తారు, వాడికి అర్థమవుతుంది కూడా. అంతేకాదు, ఏదైనా కష్ట సుఖం వచ్చినప్పుడు ఇతను చెప్పిన సలహాను వినరు, వాళ్ళకి ఏదైనా కష్టం ఉన్నప్పుడు ఇతని సలహా కూడా అడగరు.
కాబట్టి భార్య దగ్గర భర్త ఆచితూచి మాట్లాడాలి. ఎదుటి వ్యక్తి దగ్గర నువ్వు ఏదైనా విషయం మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తి ఆ టాపిక్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు అంటే నీతో ఆ టాపిక్ మాట్లాడడం వాడికి ఇష్టం లేదని కానీ, నువ్వు చెప్పిన విషయం వాడు అంగీకరించడని కానీ, నీతో ఈ విషయం సంబంధించి డిస్కషన్ చేయాలని వాడికి లేదని కానీ అర్థం చేసుకో. నువ్వు వెంటనే టాపిక్ని డైవర్ట్ చేసినప్పుడు కాముగా అక్కడి నుంచి వెళ్ళిపోయావంటే వాడు ఖచ్చితంగా ఫీల్ అవుతాడు. నీకు సారీ చెప్పినా సరే నువ్వు ఆశ్చర్యపోనవసరం లేదు. మూడవది, పిల్లనిచ్చిన ఇంటి దగ్గర తల్లిదండ్రులు, ఆ పిల్ల సంబంధించిన పుట్టింటి వారు ఆచితూచి మాట్లాడాలి. మౌనంగా ఉంటే ఇంకా మంచిది. మీరు వ్యవహరించే విధానం మొత్తం కూడా ఆ పిల్ల యొక్క పెంపకాన్ని సూచిస్తుంది. చాలామంది ఆడపిల్లలకు సంబంధించిన తల్లిదండ్రులు వాళ్ళ అత్తగారింటికి వెళ్ళి ఈ అమ్మాయి గురించి ఏదో గొప్పగా చెప్పాలనో, ఈ అమ్మాయికి అన్నీ వచ్చానో, సమస్యలు వచ్చినా తిను సాల్వ్ చేయగలదని, అన్ని వంటలు వచ్చని, తెలివైందని చెప్పటానికి, కలుపుగోలని చెప్పటానికి ప్రయత్నం చేస్తూ ఏవేవో చెప్తూ ఉంటారు. ఇలా ఎప్పుడైనా మీరు చెప్పారు అంటే ఆ అమ్మాయికి మీరు సమస్యలు తెచ్చిన వాళ్ళే అవుతారు. అత్తింటి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, దీనిలో ఏం లోపం కనిపిస్తుందా, ఎక్కడ పాయింట్ దొరుకుతుందా, లాగుదాం పైకి అని. మీరు అలా మాట్లాడి వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని ఎంత ఎగతాళి చేస్తారో, ఎంత హేళన చేస్తారో జీవితాంతం ఎత్తి పొడుస్తూనే ఉంటారు. మీరు అమాయకంగా చెప్పినా, తెలివిగా చెప్పినా, లేదా మీ అమ్మాయిని ఇంకో మెట్టు ఎక్కించాలని చెప్పినా సరే అది తనకి ఖచ్చితంగా సమస్యలు తెచ్చిపెడుతుంది. కాబట్టి పిల్లనిచ్చిన ఇంటి దగ్గర తల్లిదండ్రులు కానీ, ఆమె పుట్టింటి వాళ్ళు ఎవరైనా సరే కొంచెం తెలివిగా మాట్లాడడం చాలా మంచిది. ఇకపోతే నిన్ను అవమానించిన వారి దగ్గర కానీ, నిన్ను చులకనగా చేస్తున్న వాళ్ళ దగ్గర కానీ, నీ సమస్యల గురించి చెప్పడం కానీ, నీ యొక్క గొప్పతనాన్ని వివరించటం కానీ అలాంటివి ఎప్పుడూ చేయకూడదు. దాని తర్వాత నీకన్నా పై స్థాయిలో ఉన్నవారు ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు నువ్వు దానిని కరెక్ట్ చేసే ప్రయత్నం చేసినా, లేదు అది కాదని వితండవాదం చేసినా చాలా చాలా తప్పు అవుతుంది. ఎందుకంటే అనువు కాని చోట అధికులమై మనరాదు అంటారు. నీకు స్థానబలం లేని చోట, వేరొకరికి స్థానబలం ఉన్న చోట నువ్వు వెళ్ళి వాడితో వితండవాదం చేస్తే అది రేపొద్దున నీ ఉనికికే ప్రమాదం అవుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళతో నువ్వు వాదించకపోవడం మంచిది, మౌనంగా ఉంటే ఇంకా మంచిది. ఎవరైనా నీ పైన అకారణంగా కోపాన్ని పెంచుకొని నిన్ను ద్వేషించినట్లయితే నువ్వు వారితో మాట్లాడుకుంటా మౌనంగా ఉండిపోవడమే మంచిది. అకారణంగా కారణం లేకుండా కోప్పడిన వ్యక్తి ఆ కోపానికి కారణం ఏమీ లేదని తెలిసిన రోజు, లేదంటే అది సకేతమైనది కాదని తెలిసిన రోజు వాడే తెలుసుకొని రియలైజ్ అయ్యి నీ దగ్గరికి వస్తాడు. కాస్త సమయం మనం ఇయ్యాలి. కాలమే అన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుందనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. అలా నువ్వు ఓర్పు వహించిన రోజు, నీకు సంబంధం లేకుండా, నీ ప్రమేయం లేకుండా ఎదుటి వ్యక్తి నీకే కోపం తెచ్చుకున్న రోజు, ఆ కోపం తనంతట తానే కారణాన్ని తెలుసుకున్న రోజు, నీ తప్పు లేకపోతే ఖచ్చితంగా నీకు సారీ చెప్పే ప్రయత్నం వాడు చేస్తాడు. అదేవిధంగా గుడిలో ప్రత్యేకంగా కొన్ని కొన్ని ప్రదేశాలలో నిశ్శబ్దాన్ని పాటించండి అని స్పెసిఫిక్గా రాసి ఉన్న చోటకు వెళ్ళి మనం గొప్ప మేధావుల్లాగా మాట్లాడడం, అతివాగుడు చేయడం చేస్తే అక్కడ నీకు పరిచయం లేని వాళ్ళు నిన్ను ఒక అజ్ఞానిగా, అవివేకిగా, అనాగరికుడిగా భావిస్తారు. కాబట్టి పబ్లిక్ ప్రదేశాలలో మనకి తెలియని వ్యక్తులతో ఏదో ఒక విషయం గురించి వితండవాదం చేయరాదు. ఇవి కొన్నిసార్లు ఘర్షణలకు కూడా లోనవుతూ ఉంటాం. తరువాత విషయం గురించి పూర్తి అవగాహన లేకుండా ఇద్దరు వ్యక్తులు ఏదైనా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు లేదా ఘర్షణ పడుతూ ఉన్నప్పుడు నువ్వు ఒకడికి వకాల్తా పుచ్చుకొని మరొకడితో వాదించేవనుకో, అలా కారణం తెలియకుండా వాదించిన వాడి మూర్ఖత్వం బయటపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా నీకు విషయం తెలియకుండా ఉన్నప్పుడు, ఇద్దరి వర్షన్ తెలిసినప్పుడు మాత్రమే మాట్లాడాలి. ఒకరి వర్షన్ పట్టుకొని మరొకరిని నువ్వు సపోర్ట్ చేస్తూ మాట్లాడితే నిన్ను ఒక మూర్ఖుడిగా, అజ్ఞానిగా భావిస్తారు. మరొకటి, నీవు ఇతరుల సహాయం పొందినప్పుడు, అంటే ఎవరి సహాయం అయితే నువ్వు పొందుతున్నావో వారి దగ్గర కానీ, నువ్వు ఎవరి సహాయాన్ని కోరుతున్నావో వారి దగ్గర కానీ అనవసరంగా వారిని పొగడకూడదు. ఎందుకంటే కేవలం నీకు సహాయం చేయడం వల్లే నువ్వు పొగుడుతున్నావు, లేదా నీకేదో అవసరం ఉండబట్టే పొగుడుతున్నావు వాళ్ళని అనుకొని వాళ్ళు నిన్ను, నీ క్యారెక్టర్ని అవసరానికి వీడు ఎంత పనైనా చేస్తాడు అని డిసైడ్ అయిపోతారు. కాబట్టి ఖచ్చితంగా అలాంటి ప్లేసుల్లో నువ్వు మౌనం వహించాలి. ఈ పైన చెప్పిన అన్ని ప్లేసుల్లో కూడా నువ్వు మౌనాన్ని పాటించినట్లయితే నీకు ఈ సమాజం అనేది మర్యాద, గౌరవం ఇస్తుంది. డబ్బు కంటే కూడా మాట ముఖ్యం, అది గుర్తుపెట్టుకోండి.